మాజీ కేంద్రమంత్రి Congress party senior leader Chinta Mohan Kadapa జిల్లాలో పత్రికా మీడియా మిత్రులతో ప్రత్యేకంగా మాట్లాడారు.
చాలా కాలంగా కడప రావాలని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ కడప ప్రెస్ క్లబ్లో కలుసుకోవడం చాలా ఆనందదాయకం. మీ ముందు ఈరోజు 4 అంశాలు ప్రస్తావించేదానికి కడప ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది అవినీతి, రెండవది రాజధాని, మూడవది బనకచర్ల, నాలుగవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల స్థితిగతులు. ముందుగా కామ్రేడ్ అచ్యుతానందన్ గారికి నివాళులర్పిస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఆయన కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, అచ్యుతానందన్ గారు 101 సంవత్సరాలు జీవించడం, ఆయన జీవిత కాలం అంతా దేశ ప్రజల కొరకు, కార్మికుల కొరకు కష్టపడేటువంటి ప్రతి ఒక్కరి కొరకు కృషి చేసినటువంటి గొప్ప కామ్రేడ్. ఆయనకు తల వంచి రెడ్ సెల్యూట్లు తెలియజేస్తుంది. ముఖ్యంగా అవినీతి ఏంటి? అవినీతి నీతి మీకందరికీ తెలియని విషయాన్ని ఒకదాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ పైన భారతీయ జనతా పార్టీ అనేక సార్లు అవినీతిని గురించి ప్రస్తావించడం జరిగింది గత 2-3 దశాబ్దాలుగా. వాళ్ళు చెప్పేది 2G spectrum, coal scam, వీటిని గురించి మనందరం విన్నాం, చూసాం, ఎండ్ రిజల్ట్ చూసాం. కానీ భారతీయ జనతా పార్టీ అవినీతిని గురించి మీ ముందు ప్రస్తావించేదానికి నేను చాలా సంతోషంగా మీ ముందుకు వస్తున్నాను.
భారతదేశంలో జాతీయ బ్యాంకులు ఉన్నాయి. ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసింది, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం చేసింది. ఈ జాతీయం చేసినటువంటి బ్యాంకుల్లో గొప్ప అవినీతి దాగుంది. మా వాళ్ళు కూడా అమాయకులు, మాట్లాడటం లేదు ఢిల్లీలో కూర్చొని. గత 11 సంవత్సరాల్లో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో 14.5 లక్షల కోట్ల రూపాయలు, 14.5 లక్షల కోట్ల రూపాయలను ఎన్పిఏలు అయ్యాయి. అన్ని 100 కోట్లు పైబడినటువంటి పెట్టుబడిదారులు తీసుకున్నటువంటి డబ్బు ఎన్పిఏలు అయ్యాయి. ఈ ఎన్పిఏలు 14.5 లక్షల కోట్ల ఎన్పిఏలను రుణమాఫీ చేసింది భారతీయ జనతా పార్టీ బ్యాంకులు. నిర్మలా సీతారామన్ నిర్మలంగా ఉంటుందాయమ్మ. మరి ఈ 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తూ ప్రతి ఒక్కరి దగ్గర 10% డబ్బు తీసుకోవడం జరిగింది. 10%. మరి ఇది దాదాపుగా 1,00,000 కోట్లకు దాటింది అవినీతి. కాదని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఎవరికైనా భారతీయ జనతా పార్టీలో ఉంటే మరి చేతులు ఎత్తమని నేను అడుగుతున్నా, విమర్శించమని నేను అడుగుతున్నా. 10% తీసుకున్నారు 14.5 లక్షల కోట్ల రూపాయలు. మరి నేను నిర్మలా సీతారామన్ సూటిగా అడుగుతున్నాను, ఏ ఏ రాష్ట్రంలో 100 కోట్లు పైబడి ఎన్పిఏలు అయ్యాయి, మరి ఎవరెవరికి మీరు రుణమాఫీ చేశారు? గుజరాత్లో ఎంత చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత చేశారు? కర్ణాటకలో ఎంత చేశారు? ఇది రాష్ట్రం, ప్రతి రాష్ట్రంలో వాళ్ళ పేర్లు బయట పెట్టమని, మీకు దమ్ముంటే బయట పెట్టమని నేను సవాల్ చేస్తున్నాను. ఎన్డీఏ ప్రభుత్వాన్ని, మోడీని, అమిత్ షాని, నిర్మలా సీతారామన్, మీకు దమ్ముంటే జవాబు చెప్పండి. మీరన్నారే 2G spectrum, 2G స్పెక్ట్రంలో ఇంతే ఆ రాజా భూజాలు. మరి ఇక్కడ 1,00,000 కోట్ల అవినీతి తీసుకోలేదని చెప్పగలరా? ఇందులో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఏ రాష్ట్రంలో ఎంత మాఫీ చేశారు? గుజరాత్ రాష్ట్రంలో ఎక్కువ మాఫీలు చేయడం జరిగింది, రుణమాఫీలు 10% తీసుకున్నారు. దీనిపైన విచారణ జరిపించాలి, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి, దీనిపైన ఈడీ ఎంక్వైరీ చేయాలి. కానీ చిన్న చిన్న పిచ్చి పిచ్చి వాళ్ళు దానిపైన కాదు ఈడీ ఎంక్వైరీ. దమ్ముంటే మరి నేను సవాల్ విసిరేస్తున్నాను కేంద్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి.
మరి రెండవది, నిన్న మొన్న చూసాం అరెస్టులు. మా జిల్లా ఎంపీ గారిని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో. మరి ఆ కోర్టులు కూడా భలే చెప్తున్నాయి, వెస్ట్రన్ కమోడ్ ఏంటి అని అంటాడు. ఈస్టర్న్ కమోడ్ వెస్ట్రన్ కమోడ్ ఉన్నాయో నాకు తెలీదు. ఎంత స్థాయి దిగజారిపోతున్నాయో ఈరోజు న్యాయస్థానాలు. ఇవ్వమనొచ్చు కానీ ఫెసిలిటీస్ వెస్ట్రన్ కమోడ్ అనేది ఏందయా ఓ నాయకులారా, ఏంటిది? భారతదేశంలో ఎంతమందికి ఏమున్నాయి? మరి ఈ విధంగా కోర్టు స్థాయి దిగజారకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైన ఉందని నేను తెలియ.